హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను తెలుసుకున్న విషయాలను, నాకు తెలిసిన విషయాలను తెలియని వారు తెలుసుకుంటారని ఆశిస్తూ, పితృదోషం నుంచి బయటపడేందుకు కాకులకు ఆహారం ఎందుకు అందిస్తారు అనే ధర్మ సందేహానికి సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో పితృపక్షం చాలా ముఖ్యమైనది. ఈ పితృపక్ష పండగ సాధారణంగా భాద్రపద పౌర్ణమి తిథి నుంచి భాద్రపద కృష్ణపక్ష అమావాస్య వరకు 16 రోజుల పాటు ఉంటుంది. ఈ సమయంలో తమ పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరాలని శ్రాద్ధకర్మలను చాలామంది నిర్వహిస్తారు. పూర్వీకులకు నైవేద్యాలు, పిండ ప్రదానం వంటివి ఆచారాలతో నిర్వహిస్తారు. పితృపక్ష సమయంలో కాకులకు ఆహారం ఇవ్వడం చాలా ముఖ్యమైన నియమం ఉంది. పితృపక్ష సమయంలో చేసే శ్రాద్ధకర్మలలో పిండ ప్రదానం చేస్తూ కాకులకు ఆహారాన్ని అందిస్తారు. ఇలా చేస్తే పూర్వీకులు స్వేచ్ఛ, శాంతిని అలాగే మోక్షాన్ని పొందుతారని నమ్మకం. దీనితో పూర్వీకులు సంతోషించి తమ కుటుంబానికి దీవెనలు ప్రసాదిస్తారు. ఫలితంగా అతని జాతకంలో పితృదోషం ఉంటే ఆ పితృదోషం నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి, పితృదోషం నుంచి ఉపశమనం పొందడానికి ఈ సమయంలో కాకులకు మాత్రమే ఆహారం ఎందుకు ఇస్తారో తెలుసుకుందాం. హిందూ మతంలో కాకి యమదూత, యమధర్మరాజు మృత్యుదేవత. పితృపక్షం సమయంలో పూర్వీకుల ఆత్మలు భూమిపైకి వచ్చి కాకుల రూపంలో ఆహారం తీసుకుంటాయని నమ్ముతారు. మనం కాకులకు ఇచ్చే ఆహారం అవి తింటే మన పూర్వీకులు సంతృప్తి పడతారని, వారి ఆత్మలు శాంతిస్తాయని నమ్ముతారు. ఇక పురాణ కథ ప్రకారం ఒకసారి ఒక కాకి సీతాదేవి పాదాలను కొరికిందట. దీంతో సీతాదేవి కాలికి గాయమైంది. సీత బాధను చూసిన రాముడు కోపించి బాణం వేసి కాకిని గాయపరిచాడు. దీని తర్వాత కాకి తన తప్పును గుర్తించి సీతారాములకు క్షమాపణలు చెప్పింది. శ్రీరాముడు వెంటనే కాకిని క్షమించి ఇక నుంచి కాకుల ద్వారానే పూర్వీకులు మోక్షాన్ని పొందుతారని వరం ఇచ్చాడు. అప్పటి నుంచి పితృపక్షంలో కాకులకు ఆహారం పెట్టే ఆచారం శతాబ్దాలుగా కొనసాగుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక ధర్మ సందేహంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.